శివకి సుందర్ విందాన్ని చూపిస్తానని తీసుకొచ్చిన సోమేశ్వర్ శివపై అటాక్ చేపిస్తాడు. శివ వందలాది మంది సీక్రెట్ గార్డ్స్ని మళ్ళీ లేవకుండా మట్టి కరిపిస్తాడు. నాల్గవ గార్డ్ మాట పూర్తవ్వగానే అతని నోటి నుంచి నల్లటి రక్తం బయటకొచ్చింది. వెంటనే అతను నేలపై పడిపోయాడు. అతను విషం తీసుకున్న వాడిలా నల్లటి రక్తం కక్కుకొని చచ్చిపోయాడు. అతను ఓ అరవై సంవత్సరాల వయసున్న ఓల్డ్ మ్యాన్. అతని నోట్లో నుంచి నల్లటి రక్తంతో పాటు తెల్లటి నురగ కూడా బయటకొస్తుంది. శివ కళ్ళు క్రమంగా లోతుగా మెరిశాయి. గ్రే కలర్లో ఉన్న వ్యక్తి తన టీత్లో విషపు సంచిని దాచి ఉంచాడు. అతను శివ చేతిలో పట్టుబడటంతో వెంటనే దాన్ని కొరికి సూసైడ్ చేసుకున్నాడు. ఏయ్ సోమేశ్వర్, ఈ వ్యక్తిని రంగునని పిలవడానికి కారణమేంటి? సుందర్ విందా ఎక్కడున్నారు అని సీరియస్గా సోమేశ్వర్ వైపు చూస్తూ డీప్ వాయిస్తో అన్నాడు శివ. అతని మాటలు విన్న సోమేశ్వర్ మెరుపులతో కొట్టుమిట్టాడాడు. అతని కళ్ళు భయంతో నిండిపోయాయి. ఈసారి అతిపెద్ద గార్డ్ని తీసుకొచ్చాడు. అతను శివని చంపుతాడు అని అనుకున్నాడు. తన లైఫ్లో తన జీవన్మరణం గురించి మాట్లాడే హక్కు అతనికి లేదు. ప్రపంచానికి బాధ్యత వహించగల అధికారం, అలానే చేతి నిండుగా సంపద ఉన్నప్పటికీ అతనిప్పుడు శివ చేతిలో బలహీనంగా మారిపోయాడు. ప్రజెంట్ బ్రతకడం కోసం చావు నుంచి తప్పించుకోవడానికి వేచి ఉన్న పేదవాడిగా చాలా భయపడుతున్నాడు సోమేశ్వర్. అతడు నేలపై పడిపోయి వణుకుతున్నాడు. గోవింద్ కరణ్ పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉంది. వాళ్ళ కాళ్ళు చేతులు తిమ్మిర్లు పడుతున్నాయి. లేచి నడిచే ఓపిక కూడా లేదు. శివ యొక్క ఫైటింగ్ స్కిల్స్ అండ్ స్ట్రెంగ్త్ వాళ్ళ ఊహను మించిపోయింది. మరీ అతను ఇంత క్రూయలని వాళ్లకు తెలియదు. ఆ టైంలో వాళ్ళకనిపించింది శివని చంపాలనుకోవడం ఎంత మూర్ఖత్వమో అని. వారు ఎలాంటి పవర్ఫుల్ ఉనికిని రెచ్చగొట్టారో వాళ్ళకి అర్థమైంది. వాళ్ళ గురించి నాకు తెలియదు అన్న సోమేశ్వర్ ఒక గుటక వేసి, మిస్టర్ శివ, నన్ను చంపొద్దు. నీకేం కావాలంటే అది నేనివ్వగలను. విందా ఫ్యామిలీలో నాకు చాలా సంపదుంది. నన్ను చంపొద్దు. పెద్దాయన నా నిర్బంధంలోనే ఉన్నాడు. ఆయన చనిపోలేదు అని భయంతో చెప్పుకుంటూ పోతున్నాడు సోమేశ్వర్. శివనుదురు కొద్దిగా ముడతలు పడింది. సుందర్ విందా గృహ నిర్బంధంలో ఉన్నారా? దీన్ని బట్టి ఇక్కడ చాలా సీక్రెట్ విషయాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. కన్న తండ్రిని హౌస్ అరెస్ట్ చేయడమేంటి అని అనుకున్న శివకి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అయితే శివకి సోమేశ్వర్ యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి క్లియర్గా తెలియదు. అది తెలుసుకోవాలని ఫిక్స్ అయిన శివ, ఓకే, నేను చివరిసారిగా అడుగుతున్నాను, ఈ గ్రే కలర్ పర్సన్స్ ఎక్కడి నుంచొచ్చారు అని సీరియస్గా అన్నాడు.
మిస్టర్ శివ, ప్లీజ్ నన్నొదిలేయండి. వాళ్ళెక్కడి నుంచొచ్చారో నిజంగా నాకు తెలియదు. ఆ వ్యక్తి తనను తాను బిల్వనాథ్గా నాకు ఇంట్రడ్యూస్ చేసుకున్నాడు. వాళ్ళంతా బిల్వనాథ్కి చెందిన ఎక్స్పర్ట్స్ అని భయంతో అన్నాడు సోమేశ్వర్. బిల్వనాథ్ అని అనుకున్న శివ కళ్ళు మెరిశాయి. అతనికి చాలా మంది మిస్టీరియస్ ఫిగర్స్ ఉన్నారని అర్థమైంది. బహుశా బిందా ఫ్యామిలీలో సోమేశ్వర్ యొక్క అన్ని రకాల చర్యలు వాళ్ళ ద్వారా చేయబడి ఉంటాయి. సోమేశ్వర్ కేవలం ఒక పప్పెట్ మాత్రమే అని శివకి అర్థమైంది. బిల్వనాథ్ ఎవరు? అతనికి నీ గురించి ఎలా తెలుసు అని కూల్గా అడిగాడు శివ. బిల్వనాథ్ అంటే అని సోమేశ్వర్ ఏదో చెప్పబోతున్నాడు. సడన్గా ఒక భారీ షాట్ వచ్చి అతని నుదిటిపై తగిలింది. అతని నుదురు బొక్కపడి రక్తం కారుతుంటే అతను నేలపై పడిపోయాడు. అతని ప్రాణం పూర్తిగా పోయింది. శివ కళ్ళు సీరియస్గా మారాయి. అతను సడన్గా దూరంగా చూశాడు. గన్ శబ్దానికి అతని బాడీ కదిలింది. పక్కనే ఉన్న ఓపెన్ ఏరియాలో మూడంతస్తుల ఓల్డ్ బిల్డింగ్ పై గ్రే డ్రెస్లో ఉన్న యువకుడు చేతిలో స్నైపర్తో ఉన్నాడు. సోమేశ్వర్ తన నోటి మూల నుండి నల్లటి రక్తం చిమ్ముతూ వెంటనే తన పవర్ని కోల్పోయి నేల మీద పడిపోయాడు. సోమేశ్వర్ని కాల్చి చంపిన వ్యక్తి కూడా విషం మింగి చచ్చిపోయాడు. సోమేశ్వర్ చచ్చాడు అని తెలియగానే అతను ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఈ విధంగా ఆ గ్రే మనుషులు ఎవరో తెలుసుకోవడానికున్న లైన్ తెగిపోయింది. శివ పెదవి అంచున ఒక సాడిస్టిక్ నవ్వు కనిపించింది. అతని కళ్ళు క్లియర్గా మారిపోయాయి. కీటకాలు చీకట్లో దాగున్నాయని హ, లేటుగా తెలిసింది. కానీ వాళ్ళ ఎత్తుగడలు చాలా చిన్నవి. ఈ గ్రే కలర్ డ్రెస్లో ఉన్న గ్రూప్ చాలా డేంజర్గా ఉన్నారు. సిచ్యువేషన్ సరిగా లేకుంటే వెంటనే తమని తాము చంపుకొని ఎటువంటి ఆధారాలు లేకుండా సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ ఆర్గనైజేషన్ ఎంతో టైట్గా ఉంది. వీళ్ళంతా చాలా క్రూయల్గా ఉన్నారు. అన్ని రకాల సంకేతాల ఉపరితలంపై గ్రే కలర్ డ్రెస్లలో ఉన్న వ్యక్తుల వెనుకున్న సంస్థ చాలా సీక్రెట్ది మరియు దానికి చాలా పవర్ ఉంది. ఇది బాంబేలో విందా ఫ్యామిలీలోకి పూర్తిగా చొచ్చుకుపోయింది. అండ్ విందా వంశం వాళ్ళు కూడా వాళ్ళ చేతిలో కీలు బొమ్మలుగా మారిపోయారు. అంతేకాదు, వాళ్ళని టార్గెట్ చేసుకునే అవకాశం కూడా ఉంది అని అనుకున్న శివ చుట్టూ ఓసారి తిరిగి చూశాడు. కరణ్, కోవింద్ నేలపై పడి వణుకుతూ ఉన్నారు. వాళ్ళు దీర్ఘంగా సోమేశ్వర్ బాడీ వైపు చూస్తున్నారు. ఈ రోజు జరిగిన సంఘటనతో వారిద్దరూ పూర్తిగా భయపడిపోయారు. వాళ్ళకి సోమేశ్వర్ చనిపోవడం అనేది షాకింగ్గా అనిపిస్తుంది. అండ్ శివ యొక్క స్ట్రెంగ్త్ వాళ్ళని డిసప్పాయింట్మెంట్కి గురి చేస్తుంది. ఎల్డర్ శివ, మా ఇద్దరిని ప్రాణాలతో వదిలేయండి, నాకు తెలిసినవన్నీ నేను మీకు చెప్తాను అని అరిచాడు గోవింద్. అతను శివతో మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు. వాళ్ళు శివకి అపోనెంట్గా ఉండాలనే కాన్ఫిడెన్స్ని కోల్పోయారు. ఎందుకంటే వాళ్ళు ఎంత రిచ్ అయినప్పటికీ, ఎంత పవర్ఫుల్ అయినప్పటికీ శివ అనే ఓ వ్యక్తి ముందు వాళ్ళు వ్యర్థంతో సమానం. ఎల్డర్ శివ, నాకు రంగూన్ అండ్ బిల్వనాథ్ యొక్క ఐడెంటిటీ గురించి తెలియదు. అయితే సోమేశ్వర్ ఇంతకు ముందు ఒక పెద్ద మనిషి కోసం సీక్రెట్గా పనిచేస్తున్నాడని నాకు తెలుసు. అతను బిల్వనాథ్ అయి ఉండొచ్చు అని అన్నాడు గోవింద్. అవును ఎల్డర్ శివ, మాకు చాలా విషయాలు తెలియదు. నీపై అటాక్ చేయబోతున్న విషయంతో సహా ఇదంతా సోమేశ్వర్ చేశాడు అని శివ ముందు దయ కోరుతూ అన్నాడు కరణ్. నాన్నగారు అటకపై ఉన్నారు. ఆయన్ని హౌస్ అరెస్ట్ చేసే డెసిషన్ కూడా సోమేశ్వర్దే. మేము ఆయనకి అవిధేయత చూపలేము. అలానే విందా ఫ్యామిలీలో ఆయనకి అపోనెంట్గా వెళ్ళిన వాళ్ళందరూ చచ్చిపోయారు. అంతేకాదు, ఫ్లైట్ యాక్సిడెంట్లో అజయ్ పేరెంట్స్ గురించి మీరు ఇన్వెస్టిగేషన్ చేయాలనుకున్నారు కదా, నాకు నిజం తెలుసు. అజయ్ పేరెంట్స్ సోమేశ్వర్ చేతుల్లో చనిపోయారు అని కరణ్ తనకు తెలిసిన విషయాలన్నీ గుక్క తిప్పుకోకుండా చెప్తూనే ఉన్నాడు. సోమేశ్వర్ నాన్నగారిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు అజయ్ పేరెంట్స్ ఆయన్ని తిరస్కరించారు. ఏదో తప్పు జరుగుతుందని వాళ్ళకు అనిపించి సోమేశ్వర్ని క్వశ్చన్ చేశారు. ఆపై సోమేశ్వర్ వాళ్ళని చంపేశాడు అని అన్నాడు గోవింద్. అతని ముఖం మీద అతి కష్టం మీద చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. శివ ఇండిఫరెంట్గా ఉన్నాడు. కరణ్ గోవింద్ల పర్ఫార్మెన్స్ చూస్తున్నప్పుడు ఆ ఇద్దరు మార్జిన్ ఫిగర్స్కి సోమేశ్వర్ చేసే సీక్రెట్ ఎఫెక్ట్స్కి సంబంధం లేదు అని అతనికి అర్థమైంది. బిల్వనాథ్ సోమేశ్వర్ మధ్య ఉన్న సీక్రెట్ కోడ్ వీళ్ళకి తెలియకపోయిండొచ్చు. దాచడానికంటూ ఏం లేదు. మీరు తలుచుకుంటే ఇప్పుడే మా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి అని అన్నారు ఆ ఇద్దరు. శివ ఏమీ మాట్లాడకపోవడంతో గోవింద్ చాలా భయపడ్డాడు. వెంటనే, దయచేసి నమ్మండి, నేను మీకు అబద్ధం చెప్పుంటే నా గుండెల్లో బాణాలు దిగుతాయి అని అన్నాడు. ఎల్డర్ శివ, మీరు మమ్మల్ని నమ్మాలి. మేం చెప్పేది నిజమే. ఒకవేళ అబద్ధాలు చెప్పుంటే ఆకాశంలోని ఉరుములు మాపై పడతాయి అని అంటూ ఒక చెత్త ప్రమాణం చేశాడు కరణ్. శివ ఎప్పట్లానే నార్మల్గా ఉన్నాడు. విందా ఫ్యామిలీ గురించి చాలా గట్టిగా ఆలోచిస్తున్నాడు. సుందర్ విందాని సోమేశ్వర్ ఎందుకు హౌస్ అరెస్ట్ చేశాడు అని అన్నాడు శివ. అది అది నాకు తెలుసు అని అన్నాడు గోవింద్. శివ నుదురు చిట్లించి గోవింద్ వైపు చూశాడు.
సోమేశ్వర్ స్థానిక స్థావరాలను అతను సీక్రెట్ నెట్వర్క్స్ కోసం యూజ్ చేశాడు. అండ్ విందా ఫ్యామిలీ బిజినెస్ ప్లేసెస్ని కూడా యూజ్ చేశాడు. అతను కొంతమంది రాజకీయ వ్యక్తుల్ని ఫాలో అవ్వటానికి ఫ్యామిలీ సీక్రెట్ గార్డ్స్ని పంపాడు. అది అతనికి బిల్వనాథ్కి మధ్య కమ్యూనికేషన్ అని తెలుస్తుంది. అండ్ ఒక ఇంటెలిజెన్స్ బ్యూరోని స్థాపించాడు. తర్వాత పెద్దాయన సోమేశ్వర్ ప్రవర్తనను గమనించాడు. ఆయన సోమేశ్వర్పై ఓ గూఢాచారిని ఏర్పాటు చేశారు. అతని ద్వారా సోమేశ్వర్ గురించి కొన్ని విషయాలు తెలియటంతో ఆవేశంతో సోమేశ్వర్ని ఇంట్లో నుంచి తరిమి కొట్టాలని చూశాడు. అలానే అతను ఇంకెలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నాడో అని మిలిటరీ సెక్యూరిటీకి తనని అప్పగించాలని చూశాడు అని చెప్పటం ఆపిన గోవింద్ ఒక్కసారిగా గట్టిగా గాలి పీల్చుకుని, తత్ఫలితంగా సోమేశ్వర్ అన్నయ్య మంచివాడిగా మారిపోయినట్లు నటించి నాన్నగారి దయ కోసం వేడుకున్నాడు. నాన్నగారు ఎంతైనా కొడుకు కదా అని అన్నయ్యపై జాలి చూపించాడు. ఆ వెంటనే అన్నయ్య బిల్వనాథ్ సపోర్టుతో టాప్ ఎక్స్పర్ట్స్ గ్రూప్ హెల్ప్ తీసుకున్నాడు. వాళ్ళు పెద్ద ఆయన్ని హౌస్ అరెస్ట్లో ఉంచారు. తర్వాత ఇదేంటని ప్రశ్నించిన విందా ఫ్యామిలీ యొక్క సీనియర్ మేనేజ్మెంట్ని కూడా క్లియర్ చేశారు అని అన్నాడు. ఏంటి, స్టేట్ సీక్రెట్స్ని దొంగలించడానికి దేశద్రోహ ఇంటెలిజెన్స్ బ్యూరోనా అని ముఖం చిట్లించిన శివ, సోమేశ్వర్ ఇంత వెర్రి పనిచేస్తాడని ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు అతను దేశద్రోహి అయ్యాడు. విందా ఫ్యామిలీకి చెందిన సోమేశ్వర్కి అంతులేని కనెక్షన్స్ ఉన్నాయి. ఒకేసారి అతను విదేశీ పవర్స్ని తెలివిగా రెచ్చగొట్టి తన దేశానికి ద్రోహం చేస్తే ఆ తర్వాత జరిగే విధ్వంసం ఎవ్వరూ లెక్కించలేనిది. ఇతని వల్ల దేశం సర్వనాశనం అయిపోయేది అని అనుకుని, దీంట్లో మీ ఇద్దరికి వాటా ఉందా అని సీరియస్గా గోవింద్ వైపు చూస్తూ అన్నాడు. లేదు లేదు మిస్టర్ శివ, మాకు ఖచ్చితంగా సంబంధం లేదు. నేను దేవుని మీద ఒట్టేసి చెప్తున్నాను. మేము సోమేశ్వర్ యొక్క స్పెసిఫిక్ యాక్షన్స్ ఆర్గనైజేషన్స్తో కలిసి లేము. అవన్నీ ఆయన పర్సనల్ సీక్రెట్స్. కేవలం నాకు అడ్డొచ్చిన శత్రువుల్ని శుభ్రం చేయడానికి అండ్ అతనితో పాటు కొంత సంపాదన పంచుకోవడానికి మాత్రమే మేము ఫ్యామిలీలో అతనికి సహకరించాం అని అన్నాడు గోవింద్. ఎల్డర్ శివ, మేము ఇంటెలిజెన్స్ బ్యూరోనో లేదా దేశద్రోహులమో కాదు. అలా అని సోమేశ్వర్కి అతని వెనకున్న సీక్రెట్ పర్సన్కి మధ్య ట్రాన్సాక్షన్లతో కూడా మాకెలాంటి సంబంధం లేదు అని అన్నాడు కరణ్. అయితే అప్పుడప్పుడు సోమేశ్వర్ ఒక చిన్న విషయం చెప్పేవాడు. అది మేం గమనించాం. క్రూయల్ పర్సన్స్ గ్రూప్ సడన్ గా మా చుట్టూ కనిపించేది. మేం అతని ఇంటెలిజెన్స్కి హెల్ప్ చేసినప్పటికీ మిస్టీరియస్ ప్యాలెస్ గురించి కూడా మాకు తెలియదు అని అన్నాడు గోవింద్.
Shiva కళ్ళు లోతుగా మారాయి. విందా ఫ్యామిలీలో ఎలాంటి మార్పులు జరిగాయో అతనికి అర్థమవుతుంది. విందా ఫ్యామిలీ యొక్క ఓవర్సీస్ పవర్, ఇండస్ట్రియల్ రీసోర్సెస్ నిర్వహించే సోమేశ్వర్ ఏడాది పొడవునా ఓవర్సీస్లో ట్రావెల్ చేస్తూనే ఉంటాడు. ఆ విధంగా అతను ఓవర్సీస్ ఫోర్స్ని సొంతం చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే సోమేశ్వర్ వెనకున్న ఈ బిల్వనాథ్ అనే పర్సన్ ఏ దేశానికి చెందిన పవర్ అనేది క్లియర్గా తెలియట్లేదు. అతని కోడ్ విన్న తర్వాత అది ఒకవేళ పాకిస్తాన్కి చెందిందేమో అనే డౌట్ శివకి వచ్చింది. ఎందుకంటే పాకిస్తాన్కి మిగిలిన కొన్ని దేశాలకు ఎప్పట్నుంచో శత్రుత్వం ఉంది. కాసేపు ఆలోచించిన శివ, నన్ను సుందర్ విందా దగ్గరికి తీసుకెళ్ళండి అని అన్నాడు. సరే ఎల్డర్ శివ, పెద్దాయన అటకపైనే ఉన్నారు, దయచేసి మమ్మల్ని ఫాలో అవ్వండి అని చిరునవ్వుతో రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు గోవింద్. ప్రజెంట్ శివ వాళ్ళని చంపటం లేదని అన్నతమ్ముళ్ళిద్దరూ కాస్త రిలీఫ్గా ఫీల్ అయ్యారు. వెంటనే గోవింద్ బాటలో శివ సుందర్ విందా ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. సుందర్ విందాకి కాపలాగా ఉండే వ్యక్తులు ఆల్రెడీ శివ చేతిలో చచ్చిపోయారు. అందుకే రూంలో సుందర్ విందా మాత్రమే బెడ్పై పడుకొనున్నాడు. శివ ఒక పురాతన గదిని చూశాడు. ఆ గదిలో బెడ్పై తెల్లటి జుట్టుతో ఒక ముసలి వ్యక్తి పడి ఉన్నాడు. పెద్దాయన సింగిల్ డ్రెస్ వేసుకున్నాడు. అతని ముఖం సన్నగా పేలగా తయారైంది. అతని రూపం పూర్తిగా మారిపోయింది. శివ తన చిన్నతనంలో సుందర్ విందాని ఒకసారి కలుసుకున్నాడు. కాబట్టి శివ అతనిని వెంటనే గుర్తించాడు. సుందర్ విందాజీ, నేను శివ అని కూల్గా అన్నాడు. సుందర్ మెల్లగా కళ్ళు తెరిచి శివ వైపు చూశాడు. గంభీరమైన ముఖంతో మెల్లగా మంచం మీద నుంచి లేచి, మిస్టర్ శివ, ఇక్కడికొచ్చారా? మీరు నన్ను కలుస్తారో లేదో అని అనుకున్నాను అని అన్నాడు. సోమేశ్వర్ చనిపోయాడని తెలిస్తే సుందర్ ఎలా రియాక్ట్ అవుతాడు? అసలు విందా ఫ్యామిలీకి శివ ఎలా ఎల్డర్ అయ్యాడు? సోమేశ్వర్ వల్ల దేశంలోకి చొరబడిన విద్రోహక శక్తులను శివ ఎలా అంతమొందించబోతున్నాడు? విందా ఫ్యామిలీలో ఇంత విధ్వంసం సృష్టించిన శివని విందా ఫ్యామిలీ తమ ఎల్డర్గా ఒప్పుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.